నైట్ మనం ట్రైన్ ఎక్కినప్పటి నుంచి ఈ వీడియో చూసేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మార్నింగ్ అయితే మేము టిఫిన్ అయితే చేసాము. చపాతీ అండ్ కుర్మా తెచ్చుకున్నాము అండ్ పులిహోర కూడా. పులిహోర అయితే నిల్వ ఉంటుంది కాబట్టి పులిహోర కూడా తీసుకొచ్చామండి. ఈ రెండు వెరైటీస్ అయితే చేసాము. ఇక్కడ వచ్చి స్వీట్స్ అయితే తింటున్నాము. లెవెన్ థర్టీ అలా అయ్యిందండి. ఇవి చందు గారికి చాలా ఇష్టం. ఆల్రెడీ ఒకటి తిన్నారు, ఇంకోటి నేను ఇస్తే అసలు వద్దని.
ఏంటది?
స్వీట్ నాకు చాలా ఇష్టమైన స్వీట్.
ఏంటా స్వీటు? ఏం స్వీటు? ఇవ్వండి, ఆ బాబుకు ఇవ్వండి.
అటుపండి ఇది వద్దులే.
నేను తింటాను, నేను తింటాను. కూర్చోండి.
స్వీట్స్ అయితే తిన్నానండి. ఆ బాబుకి ఇస్తే ఇంకా తీసుకోలేదు, అందుకని బనానా అయితే ఒకటి ఇచ్చారు. ఇక్కడ వచ్చి డ్రింక్ అయితే తీసుకున్నాము. మామూలుగా ఎక్కువ కూలింగ్ లేకుండా లైట్ కూలింగ్ అయితే తీసుకున్నాం. ఎందుకంటే ఇంత చలిలోని కూలింగ్ తాగితే మళ్ళీ జలుబు అది వస్తే మళ్ళీ ఇబ్బంది కదా. ఇప్పుడే నాకు గొంతుకైతే పట్టేసిందండి. బండి మీద వచ్చాం కదా నిన్న, అందుకే గొంతుకు పట్టేసి మాటలు రావట్లేదు. కొంచెం ఈరోజు బెటరేనండి. నిన్న నైట్ అయితే అస్సలు మాట్లాడలేకపోయాను, అంత గొంతుకైతే పట్టేసింది చల్లగాలికి. ఇక చందు గారు అయితే మళ్ళీ నేను చిన్న ముక్క తిన్నాను, అతను మళ్ళీ తీసుకున్నారు.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మాట్లాడినా
ఫ్రెండ్స్, నిన్నైతే వీడియో పెట్టాను కదా, అదే టూరు వెళ్తున్నాం అనేసి.
టూర్ వెళ్తున్నామని.
ఇంటి దగ్గర మాట్లాడదామంటే డ్యూటీకి వెళ్ళిపోయారు.
టైం కుదరలేదు. నేను డ్యూటీ నుంచి రావటం, వెంటనే హడావిడిగా బయలుదేరటం అంతా ఒకే ఒక దీనిలో జరిగిపోయింది క్షణాల్లో. అందుకనే మాట్లాడడం కుదరలేదు. ఇప్పుడు మాట్లాడదామని చెప్పి వచ్చాము.
నేనైతే ఇంకా షాపింగ్స్కి వెళ్ళటము, ఇంకా అలాగే టైం అయితే నాకు కూడా అయిపోయింది. నిన్న పిల్లలు హడావిడి అంటే వాళ్ళని అన్నీ చూసుకొని వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చి ఇవ్వటము, అమ్మ పిల్లలు చూసుకుంటుందని చెప్పాను కదా, అమ్మని ఇంటి దగ్గర వదిలిపెట్టేసి పిల్లల్ని స్కూల్కి పంపించడానికి వాటికి అమ్మని అయితే ఇంటి దగ్గర అయితే పెట్టాము.
అవును, మా అత్తయ్య గారు వచ్చారు. వచ్చి మా ఇంటి దగ్గరే ఉన్నారు. అంటే పిల్లల్ని మా ఇంటి దగ్గర నుంచే స్కూల్కి పంపించడం, తీసుకురావడం, అంటే మేము వచ్చేదాకా మా అత్తయ్య గారే చూసుకుంటారు. వచ్చారు నిన్న.
సాయినేమి అదే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి, విద్యనేమి అమ్మ వాళ్ళ ఇంటికి పంపిద్దాం అనుకున్నాము. మళ్ళీ స్కూళ్ళు ఉన్నాయి కదా.
అవును, ఎస్, మేమైతే ముందు అనుకుంటే ఏంటంటే సాయిని మా అమ్మ వాళ్ళ ఇంటికి, విద్యని వీళ్ళమ్మ వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఇంటి దగ్గర పెట్టి మేము టూర్ వెళ్దామని చెప్పి అనుకున్నాము. కానీ అలా అయితే స్కూళ్ళు పోతాయని చెప్పి మా అత్తయ్యని రిక్వెస్ట్ చేస్తే వచ్చింది. అయితే అది
అయితే ఇప్పుడు అమ్మ అయితే ఇంటి దగ్గర ఉన్నాయండి. పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారంట. ఇప్పుడు వైజాగ్లో అయితే ఎక్కాం కదా, ఎక్కిన తర్వాత
వైజాగ్లో నిన్న సాయంత్రం నైట్ ఏపీ ఎక్స్ప్రెస్ ఎక్కాము. నైట్ పది గంటలకు ఎక్కాము.
ఉమ్,
ఎక్కినాక మార్నింగ్ రాయ్పూర్ వీడియో పెట్టాం కదా ఆల్రెడీ, పెట్టలేదు అనుకుంటా, పెట్టానన్నా పెట్టలేదు.
ఉమ్, పెట్టలేదు.
రాయ్పూర్ వచ్చాం మార్నింగ్ టెన్ ఈ టైం అయింది రాయ్పూర్ వచ్చేపటికి. అదే స్టిల్ ఇప్పుడైతే రాయ్పూర్ నుంచి నాగపూర్ దాటాము. నాగపూర్ వదిలింది ట్రైన్. నాగపూర్ దగ్గర నాగపూర్ దాటి వన్ అవర్ అవుతుంది మ్యాక్సిమమ్.
ఇప్పుడు మన జర్నీ ఏంటంటే ఎన్ని రోజులు ఈ ట్రైన్లో ఉండాలంటే రెండు నైట్లు అండ్ ఒక డే.
ఒక పగలు అంటే రేపు మార్నింగ్ దిగుతాం అండి, రేపు మార్నింగ్ ఫైవ్కి దిగుతాం.
రేపు మార్నింగ్ ఫైవ్కి.
అంటే నిన్న నిన్న నైట్ పదికి ఎక్కాం కదా, రేపు మార్నింగ్ ఫైవ్ అంటే రెండు నైట్లు ఒక పగలు అనమాట. Thirty six hours journey.
ఇప్పుడు అక్కడ దిగిన తర్వాత ఇంకా కొంచెం జర్నీ చేయాలి మళ్ళీ కూడా.
ఇంకా మళ్ళీ అక్కడ దిగినాక మళ్ళీ ఇంకా జర్నీ ఉంది.
<chuckles> అయితే ఈ టూర్ ఎందుకు ఇలా మేము వెళ్తున్నామా ఏంటో అది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాము. ఆ, మేము వెళ్ళకూడదు అనుకున్నాము, వెళ్ళవలసిన పరిస్థితి అయితే అయ్యింది. యాక్చువల్గా మాకు కూడా ఇష్టం లేదు, పిల్లల్ని వదిలేసి వెళ్ళాలంటే చాలా కష్టము. నాకైతే అసలు మ్యాక్సిమమ్ హండ్రెడ్ పర్సంటేజ్ అయితే ఇష్టం లేదు.
పిల్లలు వదిలేసి వెళ్ళడానికి మాకు కూడా చాలా బాధ అనిపించింది, కానీ తప్పలేదు.
ఆ, అక్కడికి తీసుకెళ్ళి ఉమ్,
ఎందుకంటే పిల్లలు తీసుకెళ్ళడం కొంచెం ఇబ్బంది. పిల్లలు తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పెట్టడం, దాంతోపాటు పిల్లలు కూడా చిన్నోళ్ళు కదా, ఇంకా వాళ్ళకి ఊహ తెలియదు కదా, అందుకని చెప్పి పిల్లలు కొంచెం అవాయిడ్ చేసాము.
అసలు ఇప్పుడు చలికాలం కాబట్టి వాళ్ళు కూడా ఉండలేరు. అండ్ ఇటు అటు తిరగడం అంటే పిల్లలు బాగా సఫర్ అవుతారు కదా.
సఫర్ అవుతారు కదా, అందుకనే పిల్లలు కొంచెం అవాయిడ్ చేసాము.
మనకంటే పెద్దవాళ్ళం కాబట్టి కొంచెం ఎలాగైనా మనం తట్టుకుంటాం.
మనం అంటే ఎలాగైనా తట్టుకుంటాం కదా, పిల్లలు తట్టుకోలేకపోతే మళ్ళీ వాళ్ళతో పాటు మనం ఇబ్బంది పడాలి. అందుకనే
రేపు మార్నింగ్ మేమైతే ఫైవ్కి అలా దిగుతామండి.
రేపు మార్నింగ్ ఫైవ్కి దిగుతాం.
థర్డ్ ఇయర్స్ ఇది. ఆ, అది ఈరోజు వీడియో అయితే మేము ట్రైన్లోని ఎలా జర్నీ చేసామో ఏంటో వీడియో అయితే చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి
ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. బెల్ ఐకన్ క్లిక్ చేసి లైక్ చేయండి.
స్కిప్ చేయకుండా వీడియో చూడండి.
మీకు స్కిప్ చేయకుండా వీడియో చూడండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో మరో కొంతమందికి చేరి మా వీడియో కొంచెం గ్రోతింగ్ అది పాపులర్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ మాత్రం మర్చిపోకండి.
గ్రోతింగ్
Bye friends, bye bye bye.
bye friends. Video అయితే చూసేయండి, చాలా బాగుంటుంది.
చూస్తా చూస్తా తప్పకుండా చూస్తా. బాయ్.
అంటే ప్రతి స్టేషన్లో కూడా, అంటే మెయిన్ స్టేషన్స్ అన్నీ మేమైతే వీడియో పెడుతున్నాం.
పెద్ద పెద్ద మెయిన్ స్టేషన్లో అయితే షూట్ చేస్తున్నాము షార్ట్స్.
ఉమ్,
అంటే అక్కడ వైజాగ్లో వైజాగ్లో తీసాము, తర్వాత రాయ్పూర్లో తీసాము, తర్వాత నాగపూర్లో తీసాము.
నాగపూర్ ఉమ్. నాగపూర్ స్టేషన్లోనండి ఇది. అగోండి బోర్డు చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చి మేము అరటిపళ్ళు అయితే తీసుకున్నాము. పది అరటిపళ్ళు తీసుకున్నాము. అంటే ఫ్రూట్స్ వల్ల మనకి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి ట్రైన్లోని. ఇంకేం తిన్నా సరే కొంచెం డేంజరస్ కాబట్టి. ఇక్కడ వచ్చి cakes and biscuits, nuts packet ఒకటి తీసుకున్నాము.
ఈ మూడు అయితే తీసుకున్నామండి. డ్రింక్ ఆల్రెడీ ముందే తీసుకున్నాం, కొంచెమే తాగాము, ఇంకొంచెం ఉందనేసి ఇంకా డ్రింక్ అయితే తీసుకోలేదు. చందు గారు అంటారు, పద్మ ఏంటి ఏం కొనలేదు, పిల్లలు ఉంటే తెగ కొంటావు అనేసి అంటే, మనం ఏం తింటాంలేండి, మనం తినవలసినవి ఇవి కాదు కదా అనేసి అంటే లేస్ ప్యాకెట్ అయితే తీసుకోమన్నారు కానీ ఇంకా నేను తీసుకోలేదు. చందు గారికి ఇవంటే బాగా ఇష్టమండి, ఈ నట్స్ అంటే. చందు గారి కోసమే అతను తీసుకున్నారు. నేను ఒకటి తీసుకుంటే, ఎందుకు పద్మ నువ్వు తిన్నావు కదా ఎందుకు తీసుకున్నావు అనేసి అంటున్నారు. అదే అడిగి మరీ ఇంకా తినేస్తున్నాను నేను. ఇవి తిన్న తర్వాత కాసేపు అయితే పడుకోవాలండి. కొంచెం ఖాళీగా ఉంటే ఇంక నిద్ర కానీ చిరాగ్గా ఉంటుంది కదా, ఏదో ఒకటి చూడాలని అలా ఫోన్ కూడా చూస్తున్నాము. అందుకని ఇవి తినేసి కాసేపు పడుకుంటాము. పళ్ళొచ్చి ఒక త్రీ ఫోర్ తిన్నట్లున్నాము. కేక్స్ అయితే హాఫ్ తిన్నాము. కేకులు కూడా అలాగే ఉండిపోయాయి. ఇంకా బిస్కెట్స్ ఇంకా ఓపెనింగే చేయలేదండి. కొంచెం క్రీమ్ బిస్కెట్స్ అయితే తీసుకున్నాము, కొంచెం బాగుంటాయిలే అని. నైట్ అయిపోయిందండి. ఇగోండి నేనైతే పులిహోర అయితే తింటున్నాను. తెచ్చానని చెప్పాను కదా, పులిహోర అసలు ఏమీ పాడవలేదండి, చాలా చాలా టేస్ట్ అయితే ఉంది. అమ్మ సూపర్గా చేస్తుంది. చందు గారు అయితే ఒక రెండు ముద్దలు కూడా తినలేదు, ఎందుకంటే అతనికి చాలా వేడండి, పులిహోర తింటే నేను పడదు, అందుకనేసి పులిహోర అయితే తినలేదు. ఇంకా బయట ఏదో ఒకటి తినడం అంటే ఈ పళ్ళు అలాంటివి ఏం ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాము, బొత్తాయి అవన్నీ తీసుకొచ్చాము. అందుకనేసి చందు గారు అయితే ఇంకా తినలేదు. నైట్ ఏమి బిర్యానీ తిన్నాం, మీకు తెలిసిందే కదా. అది ఫ్రెండ్స్ ఈరోజు video. Please like and subscribe. ఇంత బాగా సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా కృతజ్ఞత. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను, తప్పకుండా చూడండి. భలే ఉంటాయండి వీడియోస్ అయితే. ఎక్కడికి వెళ్తున్నామో ఏంటో మంచి ఎగ్జైట్మెంట్గా ఉంటుంది.